జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మన యొక్క ఆదాయము అనేది పెరగాలి అనుకుంటున్నారా? ఎప్పుడు మనము ఈ కొద్ది జీతంతోనే బతుకుతున్నాము అని అనుకుంటున్నారా? అయితే చాలామందికి లక్షల్లో జీతం ఉంటూ ఉంటుంది. వాళ్ళందరినీ చూస్తే మనకు కూడా లక్షల్లో జీతము వస్తే బాగుండు అని ప్రతి ఒక్కరికి కూడా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మన ఆదాయ మార్గాలు అనేవి పెరగాలి అనుకున్నప్పుడు వారాహి అమ్మవారికి మనము మనస్ఫూర్తిగా తలుచుకొని ఈ మంత్రాన్ని గనక రాస్తూ ఉంటే తప్పకుండా జరుగుతుందండి. మనము ఈ మాటని అనుకోవటం వల్ల కానీ రాయటం వల్ల కానీ లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల విశ్వం నుంచి కూడా మన కోరిక నెరవేరాలి అనే ఒక శక్తి అనేది మనకి అందింపబడుతుందండి. అయితే మనందరం వారాహి అమ్మవారి యొక్క భక్తులం కాబట్టి అమ్మవారి యొక్క నామాలలో ఏ నామానైనా సరే మనం జపిస్తూ మన కోరిక నెరవేరాలి అని ఈ చిన్న మాటని కానీ లేదా మంత్రాన్ని మనం గనక జపించటం వల్ల, లేదా ఒక బుక్ తీసుకొని రోజు ఒకసారి అలా రాస్తూ ఉంటే మీకు ఎన్నిసార్లు రాయాలనిపిస్తే అన్నిసార్లు బుక్లో రాస్తూ ఉండండి. తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుంది. అంటే మీకు కూడా లక్షల్లో జీతం అనేది కావాలి అనుకున్నప్పుడు, మనకు ఆదాయ మార్గాలు పెరగాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఈ విధంగా ఒకసారి ప్రయత్నించి చూడండి. ప్రయత్నం చేస్తే ఏదైనా కూడా సాధించగలుగుతాము అనే నమ్మకము అనేది మనలో తప్పకుండా ఉండాలి అండి. నెగిటివ్ మైండ్స్ ఉన్న వాళ్ళు ఈ జోలికి రావద్దు. పాజిటివ్గా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క ఆదాయ మార్గాలు పెరగటానికి ఈ యొక్క మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో మాత్రము అతిశయోక్తి లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మనము అంతటి శక్తివంతమైన ఈ మంత్రము గురించి మనము తెలుసుకుందామండి. ఆ మంత్రము ఎలాగా అంటే మనం బ్రహ్మముహూర్తంలో అయినా రాసుకోవచ్చు, లేదా ఈవినింగ్ రాత్రి పడుకునే ముందైనా రాసుకోవచ్చు, లేదా మార్నింగ్ మనం ఫ్రెష్గా ఉన్న టైంలో ఉన్నా కూడా రాయొచ్చు లేదా చదవచ్చండి. అంతటి శక్తివంతమైన మంత్రము కనుకనే ప్రతి ఒక్కరూ కూడా ఇది పాటించదగవలసిన మంత్రము అండి. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి మీరు కూడా ప్రయత్నించండి. ఈ విశ్వం కూడా మనకి కనెక్ట్ అవుతుంది. మన సబ్ కాన్షియస్ మైండ్లో మనకు జీతం ఆదాయ మార్గాలు పెరగాలి అని చెప్పి అనుకుంటూ మనము ఈ మంత్రాన్ని మనము రాయటం వలన తప్పకుండా మనకి ఆదాయ మార్గాలు పెరుగుతాయండి. ముందుగా వజ్రఘోషము అనే పదాన్ని రాసి నాకు లక్షల్లో నెలకి జీతం రావాలి అని చెప్పి ముందుగా మీరు రాసుకొని మీకు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఓం హ్రీం శ్రీం శ్రీం స్వాహ శీఘ్రం వశ్యం కురు కురు అంటే మీ కోరిక అనేది మీకు త్వరగా నెరవేరాలి అని ఈ మంత్రాన్ని మీరు రాయాలి అండి. ముందుగా వజ్రఘోషము అనేది రాసుకొని మీ కోరిక నెలకి 1,00,000 రూపాయలు కావాలి అని కోరిక రాసుకొని ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఇచ్చిన ఈ మంత్రాన్ని కూడా మీరు రాస్తూ ఉండాలి. ఇలా మీరు రాస్తూ ఉంటే రోజు తప్పకుండా మీ సబ్కాన్షియస్ కూడా అది అందుతుంది. తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుంది. అంటే మీ ఆదాయ మార్గాలు పెరిగే సూచనలు అనేవి మీ జీవితంలో కల్పించబడతాయి. తప్పకుండా ఆదాయ మార్గాలు అనేవి కూడా పెరగటము అనేది స్టార్ట్ అవుతాయండి. తప్పకుండా ప్రయత్నించి చూడండి. నమ్మకంతో ఎంతో పాజిటివ్ వైబ్రేషన్స్తో ప్రయత్నించండి. విశ్వం కూడా మీకు సహాయం చేస్తుంది. అమ్మవారి కృపతో కూడా మీకు తప్పకుండా ఆదాయ మార్గాలు అనేవి పెరిగి మీరు ఏమైతే కావాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా మీరు సొంతం చేసుకోవచ్చండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.